హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో మా ఇంట్లో మా పెరట్లో అయితే స్టార్ ఫ్రూట్ చెట్టు వేసామండి. అది ఈ సంవత్సరం కాపు వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో స్టార్ ఫ్రూట్స్ కాయలు. ఇదైతే వేసి మినిమం ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది, కానీ ఇప్పటి వరకు కాపు కాయలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం కాసింది. ఈ రోజు అయితే చూసాము. కోతులు తినేగా ఇంకా ఈ మిగిలేవి చూసారా, కోస్తుంటే మా పాప తీసింది స్టార్ ఫ్రూట్. మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ తిని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇది టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే టేస్ట్ చూసాము. ప్రజెంట్ ఇది ఇంకా పూర్తిగా ముగ్గకపోవడం వల్ల పుల్ల పుల్లగా తీతీగా ఉంది. ఇంకా డార్క్ ఎల్లో కలర్లో రావాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, thank you for watching.